మనిషి పుట్టకముందు దేవుడు చేసిన సంకల్పం వలన మనిషి దేవుడు భూమి ఆకాశం సమస్తం సృష్టించినప్పుడు ఈ లోకంలో ఆకాశం ఎవరు లేరు, భూమి ఎవరు లేరు, గాలి ఎవరు లేరు, మన రూపంగా ఎవరు తయారు చేయలేరు.
అవును.
కానీ అటువంటి నిజ దేవుణ్ణి ప్రపంచం మొత్తం ఎందుకు తెలుసుకోలేదు? కారణం ఏంటి?
అంటే ఇప్పుడా అప్పుడు అంటున్నారా?
ఇప్పుడు.
ఇప్పుడు ఎందుకు దేవునికి తెలుసుకోలేదా, తెలుసుకోలేకపోతున్నారా?
తెలుసుకోలేకపోతున్నారు.
ఓకే ఓకే. ఎందుకు తెలుసుకోలేకపోతున్నారా అన్నది ప్రశ్న, అంతేనా?
ప్రశ్న.
ఓహో, దానికి సమాధానమా? యాక్చువల్గా చెప్పాలంటేనండి, సర్వమును సృష్టించింది సృష్టికర్త అయిన దేవుడు. దేవుని వాక్యం చెప్తుందంటే కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు అనే మాట మనం చూస్తాం.
Okay sir,
కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదు అంటే ఆయన అంటే ఎవరు? ఇంతకి ఆయన ఎవరు అనేటువంటిది తెలుసుకుంటే ఆ దేవుని స్తుతించగలుగుతారు, ఆ దేవుని ఆరాధించగలుగుతారు. కానీ మనం చూసినట్లయితే దేవుని వాక్యం ఆ సత్యం తెలుసుకోలేకుండా ఉండడానికి 2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వాక్యం చదివితే బైబిల్ గ్రంథంలో ఆ మాట ఉంటుంది చూడండి, నేను చదివి వినిపిస్తాను చూడండి. 2వ కొరింథీ పత్రిక అందులో నుంచి 4వ అధ్యాయం 4వ వాక్యంలో ఈ విధంగా రాయబడ్డది.
okay sir, okay sir.
మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను. అవిశ్వాసం అంటే ఏంటి? సువార్తకు అవిశ్వాసమైనటువంటి వారి యొక్క మనోనేత్రములను గుడ్డితనం కలుగజేస్తుంది. కాబట్టి నిజ దేవుడు ఎవరు, సృష్టికర్త ఎవరు, దేవుడు ఎవరు, సర్వానికి మూలం ఎవరో తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే వారికి ఆత్మీయ నేత్రములు మూతపడ్డాయి. ఆత్మీయ నేత్రం ఎప్పుడైతే తెరవబడుతుందో అప్పుడు వాళ్ళు యేసుక్రీస్తును దేవుడిగా, రక్షకుడిగా వారు అంగీకరించగలుగుతారు. అంటే సువార్త ప్రకాశం వారికి కనబడకుండా నిమిత్తం అన్నాడు. సువార్త ఒక ప్రకాశం, ఒక కాంతిలాగా ఉంటుందండి. ఎందుకనగా రక్షణ సువార్త అనేటువంటిది ప్రతి ఒక్కరు వినాలి. మీరు వెళ్ళి సర్వలోకమునకు సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. కాబట్టి సువార్త నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వారు శిక్ష విధించబడతారు. కాబట్టి నమ్మటం లేదు. ఈ సర్వాన్ని సృష్టించింది దేవుడు. ఆ దేవుడు ఎవరు అనేటువంటిది బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఆయన ఎవరో కాదండి, ప్రభు అయిన యేసుక్రీస్తు. మరి ప్రజలు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారంటే వారి మనోనేత్రములు వెలిగింపబడలేదు. ఈ యుగ సంబంధమైన దేవత అనగా అపవాది లేక సాతాను వారి యొక్క మనోనేత్రాలు గుడ్డితనం కలగజేసింది. ఎవరికి? అవిశ్వాసులైనటువంటి వారికి. దేనికి అవిశ్వాసము? దేవుని వాక్యానికి అవిశ్వాసమైనటువంటి వారి యొక్క మనోనేత్రములను ఏం చేశాడండి సాతాను లేక అపవాది గుడ్డితనం కలగజేశాడు. కాబట్టి అందుకు మనము సృష్టిని చూడాలి అంటే శారీరక కళ్ళతో చూస్తే పైన ఆకాశం, ఆకాశం పైన మేఘాలు, లేకపోతే చెట్లు, పుట్టలు, కొండలు, లోయలు, గుట్టలు, సముద్రములు, నదులు, ఏర్లు ఇవన్నీ కనబడతాయి. కానీ ఆత్మీయ నేత్రంతో చూస్తే సృష్టికర్త అనే దేవుడు కనబడతాడు.
ఆత్మీయంగా ఆలోచిస్తే మన ఉనికి ఎవరు చేశారో తెలుసుకుంటాం. కాబట్టి ఎందుకు తెలుసుకోలేకపోతున్నారంటే కారణం వారి మనోనేత్రములు గుడ్డితనంగా ఉంది. ఒకటే ఆన్సర్, మనోనేత్రం గుడ్డితనం కలగజేయబడింది. సువార్త వింటే నిజ దేవుడు ఎవరో తెలుసుకుంటారు. సువార్త, గుడ్ న్యూస్, గుడ్ న్యూస్ అంటున్నారు. కాబట్టి ఈ యొక్క సుసమాచారాన్ని అంటున్నారు, శుభ సమాచారం అంటారు హిందీలో. కాబట్టి ఇది తెలుసుకుంటే ఆటోమేటిక్గా సృష్టికర్త ఎవరో తెలిసిపోతారు. కాబట్టి అపొస్తలుల కార్యములు కూడా ఒక మాట రాయబడింది ఏంటంటే, మరి జనులు తడువులాడి నిజ దేవుని తెలుసుకుంటారేమో అని దేవుడు వారికి అవకాశం కల్పించినా కూడా వారు తడువులాడటం లేదు, వారు దేవుని వెతకటం లేదు. వెతికి దేవుని తెలుసుకోవాలట. నిజ దేవుడు ఎవరని వెతకాలి, వెతికితే ఆయన ప్రత్యక్షం అవుతారు. కాబట్టి ఈరోజు తెలుసుకోలేకపోవడానికి మూల కారణం ఏంటంటే మనోనేత్రాలు గుడ్డితనం కలుగజేయబడింది. ఆ గుడ్డితనం ఎందువల్ల వచ్చిందంటే సువార్త నమ్మకపోవటం వలన వచ్చింది. ఓకేనండి. కాబట్టి సువార్త నమ్మినట్లు మనం ప్రోత్సహించాలి, ప్రేరేపించాలి, ప్రకటించాలి. ఆ పని చేయగలిగితే మ్యాక్సిమం నిజ దేవుడు ఎవరో సర్వ సృష్టికి ఉన్న మానవులందరూ కూడా తెలుసుకుంటారు. ఆ పనిలో మనం ఉండాలి. ఓకే, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికింది అనుకుంటాను.